Come welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం కూరగాయలన్నీ కట్ చేసి pachadi చేసుకున్నామండి. మనం మనకు ఆవకాయ పచ్చడిలాగే ఉంటుందండి, సేమ్ సేమ్ అలాగే ఉంటుంది. హెల్దీ అయినదండి. కూరగాయలు అన్నీ వేసాం కాబట్టి మనం దేంతో అయినా చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి. అద్దరిపోతుందండి ఈ పచ్చడి అయితే. వావ్, నూనె అంతా కిందకు వస్తుందండి. ఇంకా మగ్గుతుంది బాగా. మనం అయితే ఇలా మూత గాజు సీసాలు వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. బాగా చూడండి. Thank you. First మనం కూరగాయలు తీసుకోవాలండి. చూడండి, నేను ఒక ముల్లంగి కట్ చేసుకున్నానండి సన్నగా శుభ్రంగా కడిగి. అలాగే క్యారెట్ అండి, అలాగే మటికాయలండి, అలాగే నేను కాలీఫ్లవర్ కొన్ని తీసుకున్నానండి. అలాగే మనం అల్లం సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే బీనీస్ కూడా కట్ చేసుకోవాలండి శుభ్రంగా కడిగి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక గిన్నె అయితే తీసుకోవాలండి, ఏదో ఒకటి మనం బేసినైనా. ఈ ఇప్పుడు మనం ఇందులోకి ఈ ఈ కూరగాయలు ఉన్నాయి కదా, ఈ అన్నిటిని మనం ఇందులో వేసేసుకోవాలి. మొత్తం వేసుకున్న తర్వాత మనం ఒక ఒక స్పూన్ మనం పసుపు వేసుకోవాలి ఇందులో. అలాగే మనం పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. వేసుకొని బాగా చేతితో మనం అంతటిని కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్నాం కదండి ముక్కలన్నీ. ఇప్పుడు మనం మూత పెట్టేసి అలాగే మనం ఒక ఐదు నిమిషాలైనా పక్కన పెట్టుకుందామండి. అప్పుడు దాకా మనం మసాలా రెడీ చేసుకుందాం. ఒక స్పూన్ అయితే మనం ఆవాలు వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. అలాగే ఒక స్పూను సోంపు వేసుకోవాలి. అలాగే ఒక స్పూను వాము వేసుకోవాలి. పావు టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ మనం వేయించుకోవాలి. ఇలాగే ఒక నిమిషం వేయించుకున్న తర్వాత ఇప్పుడు అలాగే మనం రెండు స్పూన్ల ధనియాలు వేసుకోవాలండి. అలాగే మనం మంచిగా వేయించుకోవాలండి బాగా. ఇలాగైతే మనకు ఏగిపోయింది అండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. బాగా చల్లార్చుకున్న తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకుందాం. చల్లారిపోతే నేను మిక్సీలో వేసుకొని పెట్టుకున్నామండి మనం. ఇలాగైతే అయింది. ఇలా పట్టుకోవాలి. ఇలాగ అయిన తర్వాత మనం ఇది పక్కన పెట్టి ఇంకో ప్రాసెస్ చూద్దాం. మళ్ళీ మనం ఫ్రై పెన్ పెట్టుకోవాలండి. కడాయి అయినా ఏదైనా పెట్టుకొని మనం ఒక గిలాసు ఆయిల్ అయితే వేసుకుందామండి. ఇందులోకి మనం బాగా ఆయిల్ నూనె అయితే మనం ఎక్కువ వేసుకోవాలండి. నేనైతే ఒక గిలాస్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం చూడండి ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలండి తొక్క తీసుకొని మనం ఇందులో వేసుకోవాలి ఆయిల్లో. అలాగే మనం పచ్చిమిర్చి అండి, నేను ఎర్ర పచ్చిమిర్చి అన్నీ తీసుకున్నానండి. ఇవి కూడా బాగా ఘాటుగా ఉంటాయండి. మనం కారం ఎక్కువ తింటే వేసుకోవచ్చండి. నేనైతే ఇన్ని వేసుకుంటున్నాను, తక్కువే కాబట్టి.
ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే మనం ఇలా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం చూడండి, మనం ఇందాక అన్ని కట్ చేసుకొని కూరగాయలు ఉప్పు కొద్దిగా పసుపు వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ప్లేట్లో బాగా నీళ్ళు ఇలాగే తీసుకోవాలండి. పిండేసి మనం బాగా ఒక ప్లేట్లో అన్నీ తీసేసుకుందాం మనం. చూడండి, పిండేసిన తర్వాత మనకు నీళ్ళు అయితే ఇలా వచ్చినాయండి. మనం ఇప్పుడు అన్ని పిండి మనం ప్లేట్లో తీసుకున్నామండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనకు ఈ ఆయిల్ బాగా వేడెక్కింది కదండి. ఇప్పుడు మనం ఈ ఆయిల్లో ఈ నూనెలో అంతటిని వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం బాగా కలిపేసుకోవాలి. జస్ట్ ఒక మూడు నిమిషాలు అయితే మనం ఇలాగా వేయించుకోవాలి. ఇలాగే మనం ఒక మూడు నిమిషాలు వేయించుకుంటే మనకు తేమ ఉంటే నీళ్లు తేమ ఏమైనా తడితనం అంతా పోతుందండి. మనం నిల్వ పెట్టుకోవాలి పచ్చడి అని అనుకుంటే మనం అన్నీ కట్ చేసుకొని బాగా పిండి ఫ్యాన్ గాలిలో అయినా ఆరబెట్టుకోవచ్చండి మనం, లేకుంటే ఎండలో అయినా ఆరబెట్టుకోవచ్చు. ఎక్కువ చేసుకుంటే నేనైతే ఒక అన్ని ముక్కలు ఒక పావు కిలో తీసుకున్నానండి. అందుకని నాకు నిల్వ ఏమి ఉండదు, తొందరగానే తింటామని నేను తక్కువ చేసుకుంటున్నాను. ఇలాగా ఫ్రై చేస్తున్నా చేస్తా ఉన్నా కొద్దిగా మనం. చూడండి, రెండు మూడు నిమిషాలు అయితే అయిపోయింది. మనకు తేమ అనేది లేదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఈ టైంలో మనం చూడండి, మనం ఇందాక పట్టుకున్నాం కదా మిక్సీలో ఈ ధనియాలు, జీలకర్ర ఇవన్నీ, ఈ పొడిని మనం ఇందులో వేసేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలండి తగినంత. మనం ఇందాక కూడా వేసుకున్నాం పావు టీ స్పూన్, ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ అండి. మనం మొత్తం అంతా కలుపుకోవాలి ఇలాగే. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనం చూడండి తగినంత కారం తీసుకోవాలి. నేనైతే రెండు రెండు స్పూన్ల కారం తీసుకున్నాను. ఈ కారాన్ని కూడా మనం ఇందులో వేసేసుకుందాం. వేసుకొని కారం కూడా మనం కలిపేసుకోవాలి. బాగా చల్లారుతుందండి. కారం కూడా వేసుకొని మనం బాగా కలిపేసుకున్నామండి. మనం ఇలా చేసుకొని డైలీ మనం ఒక రెండు ముద్దల్లో తింటే కూరగాయలు అన్నీ ఈ పచ్చడి చాలా చాలా బాగుంటుందండి. మీరు మీ సపోర్ట్ మాకు ఉండాలండి. ఎప్పుడైనా మీరు లైక్ చేస్తూ ఉండండి. ఈ చిన్న చిన్న రెసిపీలకే లైక్ చేయండి. మీరు బాగా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో ఇందులో పులుపు కావాలి కదండి. ఇప్పుడు మనం ఏమేయాలంటే వెనిగర్ అండి, వైట్ వెనిగర్ నేను వేస్తా ఉన్నానండి. వెనిగర్ లేకపోతే మన దగ్గర మనం నిమ్మకాయనే వేసుకోవచ్చు, పిండుకోవచ్చండి. చూడండి, ఈ చిన్న కప్పుతో నేను వేసుకుంటున్నానండి. ఇందులో వేసుకోవాలి, ఎందుకంటే ఇది వేసుకుంటే బాగుంటుందండి మనకు. వేసుకున్నాం. ఇప్పుడు మనం అంతటిని బాగా కలిపేసుకుందాం. చూడండి, వెనిగర్ కూడా వేసుకొని మనం బాగా కలిపేసుకున్నాం. ఎంత బాగుందో చూసారా.
మనకి ఇంకా నూనె కావాలి అనుకుంటే మనం పక్కన వేడి చేసుకొని కలుపుకోవచ్చండి. ఇదైతే సరిపోయింది. నేను మళ్ళీ అయినా వేసుకోవచ్చండి. మనం ఎక్కువ ఆయిల్తో ఉండాలి అంటే తొందరగా అయిపోతుంది కాబట్టి సరిపోతుందండి. ఇంకా ఊరాలండి, ఊరితే ఇంకా బాగా వస్తుంది పైకి ఆయిల్. అంతే అండి, రెడీ అయిపోయింది. ఎంతో హెల్దీ అయిన కూరగాయల పచ్చడి అయితే రెడీ అయిపోయింది సింపుల్గా. ఈ రెసిపీ గిన్నె నచ్చితే మీరు లైక్ చేయండి.